హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మంచి ఐరన్ ప్రోటీన్స్ ఉన్న బచ్చలాకుతోటి వడలండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మరి 10 నిమిషాల్లో మనం సింపుల్గా చేసుకునే ఈ బచ్చలాకు వడల రెసిపీని చూసేద్దాము. వచ్చేయండి మరి వీడియోలోకి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇప్పుడు ముందుగా ఒక 10 నిమిషాల ముందు పెసర్లను ఇలాగ నానబెట్టుకోవాలండి. ఒక కప్పు పెసలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 10 నిమిషాలు నానిన పెసలను మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. నీళ్ళు లేకుండా పూర్తిగా పెసల్ని మాత్రమే ఇందులోకి తీసుకోవాలి. ఇక్కడ మీరు పెసరపప్పు ప్లేస్లో శనగపప్పు అయినా వాడుకోవచ్చండి, కానీ వీటికి పెసలు అయితే చాలా బాగుంటాయి. బచ్చలాకు సాధారణంగా చప్పగా ఉంటుంది, దాన్ని మనం స్పైసీగా ఇలా పెసరపప్పుతోటి వడలు అనేవి వేసుకుంటే చాలా మంచిదండి. బచ్చలాకులో ఐరన్ ప్రోటీన్ అనేది చాలా ఉంటుంది. ఇప్పుడు పప్పు అంతా తీసుకున్నాక కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకొని కచ్చాపచ్చాగా పిండి రుబ్బేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకొని ఇందులో సన్నగా చాప్ చేసిన ఒక 2 పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న ఒక చిన్న ఉల్లిపాయ, అట్లానే తరిగిన బచ్చలాకు కూరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు బచ్చలాకు అంతా కూడా వేసేసుకున్నాక ఇందులో రుచికి సరిపడా సాల్ట్ మనం ఆల్రెడీ ముందు యాడ్ చేసాము, కానీ ఇక్కడ కూడా కొంచెం లిటిల్ బిట్ యాడ్ చేసుకోవాలి ఆకుతో సమానంగా. అట్లానే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలండి. కారం అనేది బచ్చలాకు చప్పదనం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా మనము వేసుకున్నాక ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర పొడి, లేదంటే జీలకర్ర అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ జీలకర్ర బదులు పొడి అయితే చాలా ఫ్లేవరబుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. మనం కలిపేటప్పుడు ఆకును గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకున్నాం అనుకోండి, ఆకంతా కూడా రసము పిండిలోకి ఊరుతుంది, చక్కని ప్రోటీన్స్ అవి మనకు అందుతాయి. ఆకు ఆకులా కాకుండా ఇలా కలిపి తీసుకున్నట్టే బాగుంటుంది. చూడండి, ఇట్లా చిన్న రౌండ్గా బాల్స్ చేసుకొని ఇట్లా వడలు వేసేసుకోవడమే. రెడీ అయిపోయింది కదండి ప్యాటర్న్. ఇంకా ఆయిల్ వేడి చేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా తీసుకున్న పిండి మిశ్రమాన్ని వడల కింద ఇట్లా వేసేసుకోవాలి. ఇక్కడ వడలు అనేవి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టామనుకోండి పైన కలర్గా ఫ్రై అయిపోతుంది, కానీ లోపల పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే లోపలి వరకు అంతా కూడా ఫ్రై అయ్యి చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకేముంది, మనం పప్పు బచ్చలాకులు వేసుకున్నాం కదా, అట్లానే పిల్లలు ఇంకో 10 నిమిషాలు ఇంటికి వచ్చేస్తారు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇట్లా రెడీ చేసుకోండి. సింపుల్గా చేసేస్తే వేడివేడిగా వచ్చి రాగానే తింటారు, వేడిగా ఉంటాయి. అట్లానే హై ప్రోటీన్ అనేది పిల్లలకి అందుతుంది.
ఆకుకూరలు తినడానికి ఇష్టపడని వాళ్ళకు కూడా ఈ విధంగా మనం చేసి పెట్టేసేయచ్చు. దీని కాంబినేషన్ కూడా ఏం అవసరం లేదు, సాసులు కానీ చట్నీలు కానీ. ఇట్లా వేడివేడిగా తినేసారనుకోండి చాలా బాగుంటాయి. చల్లారినా కూడా దీని రుచి ఏమాత్రం తగ్గదు. మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి friends. Thank you for watching, thank you for your support అండి. ఇప్పుడు రెండు వైపులా దోరగా ఫ్రై అయిపోయినాయండి. చూడండి, ఇట్లా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వన్ బై వన్ మనము తీసేసుకుందాం. ఇలానే మిగిలిన పిండిని కూడా వేసేసుకొని వడల కింద కాల్చేసుకుంటే తినడానికి రెడీ అయిపోతాయండి. హెల్దీ స్నాక్స్ కావాలంటే ఇంట్లోనే సింపుల్గా చేసుకునే రెసిపీస్ అన్నీ నా ఛానల్లో చాలా ఉన్నాయండి. కిడ్స్ స్కూల్ నుంచి వచ్చేటప్పటికి రెడీ చేసుకోవచ్చు, వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా తినచ్చు. ఇట్లాంటి స్నాక్స్ అన్నీ కూడా హెల్దీయే, ఇంట్లోనే చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి రెసిపీస్ని చూడండి. My channel visit చేయండి, ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. Thank you for watching, thank you for your support. చూడండి, ఇట్లా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయండి. రెండో వాయి కూడా తీసేసుకుందాము. ఇప్పుడు ఆఖరణ కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని వేసుకున్నాం అనుకోండి, వడల మధ్యలో బాగుంటుంది. అవి కూడా కరకరలాడుతూ తినేసేయచ్చు. చూసారు కదా, ఇట్లా వడలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు ఈ రెసిపీని ట్రై చేసినట్లయితే నాకు ఎలా కుదిరినాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎలా ఉన్నాయండి వాళ్ళు మరి కామెంట్ చేసేయండి. Thank you for watching, thank you for your support. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.